అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్ కరీం అమ్మా బాద్. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి రబ్బి జిద్ని ఇల్మా. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్కు శుభనామంతో ప్రారంభిస్తున్నాను. నా ధార్మిక మిత్రులారా, సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గతంలో మనము సున్నత్ అంటే ఏమిటి అనే విషయం గురించి మాట్లాడుకోవడం జరిగింది. సున్నత్ అంటే విధానము మరియు మార్గము. అంటే విధానాలు మార్గాలు అయితే ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి, కానీ ఉన్నతమైన మార్గం ఏది అంటే, ఉన్నతమైన విధానం ఏది అంటే మన యొక్క జీవితం కొరకు మన యొక్క జీవనాన్ని మనము ఆ విధానంలో గడపాలి. ఏ విధానాన్ని అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు చూపించారు. అంటే విధానాల్లోకెల్లా అత్యంత గొప్ప విధానము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవన విధానము, ఆయన యొక్క అలవాట్లు, ఆయన యొక్క సున్నతులు, ఆయన యొక్క సాంప్రదాయాలు ఎంతో ఉత్తమమైనవి. ఇవి సాఫల్యం వైపునకు తీసుకుపోయేవి. నా ధార్మిక మిత్రులారా, ఈరోజు మనం సున్నత్ యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. చూడండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించడము ప్రతి ముస్లిం యొక్క విశ్వాసంలో ఒక భాగం. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా తెలియజేస్తున్నారు, మీలో ఏ వ్యక్తి కూడా అప్పటి వరకు విశ్వాసి కాజాలాడు ఎప్పటి వరకైతే మీరు మీ తల్లిదండ్రుల కన్నా, మీ సంతానము కన్నా, సమస్త మానవాళి కన్నా ఎక్కువగా నన్ను ప్రేమించారో. కనుక విశ్వాసంలో ఒక భాగము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించడం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమిస్తున్నాడు అనడానికి నిదర్శనం ఏమిటి అనగా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులను ఆచరించడము. అంటే ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమిస్తున్నాడు అనడానికి నిదర్శనం ఏమిటంటే, ఆ వ్యక్తి తన జీవితంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అలవాట్లను, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులను ఆచరిస్తూ జీవితం గడపడము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఏ వ్యక్తి అయితే కనుమరుగైన నా సున్నతును మరోసారి ఆచరణలోకి తీసుకువస్తే ఆ సున్నతపై ఆచరించే వారి పుణ్యంలో కూడా, పుణ్యాలలో అతనికి కూడా భాగం ఉంటుంది. ఇబ్నే మాజా హదీస్ గ్రంథంలో ఈ యొక్క హదీస్ పొందపరచడం జరిగింది. నా ధార్మిక మిత్రులారా, చూడండి, యొక్క హదీస్లో ఏదైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారో, అంటే కనుమరుగైన సమాజంలో, ముస్లిం సమాజంలో ఆ యొక్క సున్నత్ అన్నది పాతబడి అంటే కనుమరుగైంది, దాన్ని ఆచరించేవారు ఎవరూ లేరు. ఏ వ్యక్తి అయితే ఆ సున్నతును మరోసారి ఆచరణలోకి తీసుకొస్తాడో ఆ వ్యక్తికి ఆచరించే వారి పుణ్యాలలో కూడా అతనికి కూడా భాగం ఉంటుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. కనుక మనము సున్నతులను ఆచరిస్తూ ఉండాలి. సున్నతును ఆచరించే విషయంలో మనం ముందు ఉండాలి. ఒకవేళ ఎవరైనా మనల్ని చూసి ఇది అడిగితే ఏమిటి భయ్ ఈ పని చేస్తున్నారు అని ఎవరైనా మనల్ని ప్రశ్నిస్తే చెప్పాలి, ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయము. ఈ యొక్క అలవాట్లను మనం కూడా ఆచరించడం వల్ల పుణ్యం ఉంది అని వారికి చెప్పి వారి చేత కూడా ఆచరించే విధంగా మనము చెయ్యాలి. నా ధార్మిక మిత్రులారా, ముస్లింలమైన మనం మన రోజువారీ జీవితంలో, దైనందిన జీవితంలో ఒక విషయానికి అన్నిటికన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అదేమిటంటే మనం చేసే ప్రతి పనిలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ సాంప్రదాయం ఉండాలి. మరియు ఉదయం నుండి సాయంత్రం వరకు మన జీవితంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవన విధానానికి అనుగుణంగా మన యొక్క జీవితాన్ని గడపడానికి మనము ప్రయత్నించాలి. దీని గురించి అనేక విషయాలు ఉన్నాయి. అనేక మంది పండితుల్లో ఒక పండితులు జునూన్ మిస్రీ రహిమవుల్లా అంటున్నారు, అల్లాహ్తో ప్రేమ యొక్క నిదర్శనంలో ఒక నిదర్శనం అంటే మనం అల్లాహ్ను ప్రేమిస్తున్నాము అని చెప్పే వ్యక్తిలో ఉండవలసిన ఒక నిదర్శనం ఏమిటంటే, మనిషి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అలవాట్లను, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పనులను, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధి విధానాలను అనుసరించడము. అల్లాహ్ ఖురాన్లో అంటున్నారు, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ ఫత్తబిఊనీ యుహ్బిబుకుముల్లాహు వ యగ్ఫిర్ లకుం దునూబకుం వల్లాహు గఫూరుర్ రహీం. సూరతుల్ ఆలే ఇమ్రాన్ 3వ సూరా 31వ ఆయత్లో అల్లాహ్ అంటున్నారు, ఓ ప్రవక్త వారికి చెప్పు, మీకు నిజంగానే అల్లాహ్ పట్ల ప్రేమ ఉంటే మీరు నన్ను అనుసరించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి చేత అల్లాహ్ చెప్పిస్తున్నారు, ఓ ప్రవక్త మీరు ప్రజలకు తెలియచేయండి, మీకు నిజంగానే అల్లాహ్ పట్ల ప్రేమ ఉంటే, మొహబ్బత్ ఇలాహీ గనక మీ హృదయంలో ఉన్నట్లయితే మీరు నన్ను అనుసరించండి. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించడంలోనే అల్లాహ్ యొక్క ప్రేమ ఉంది, అల్లాహ్ యొక్క ప్రేమ మనలో ఉంది. మనలో అల్లాహ్ యొక్క ప్రేమ ఎంత ఉంది అని తెలుసుకోవాలనుకుంటే మనం ఎంత మేరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులను ఆచరిస్తున్నాము. మనము గనక నిజంగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతిపై, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయంపై, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధి విధానాలను గనక అవలంబించినట్లయితే, ఏ మేరకైతే మనం అవలంబిస్తూ జీవితం గడుపుతామో ఆ మేరకే మనలో అల్లాహ్ పట్ల ప్రేమ ఉన్నట్లు. హసన్ బస్రీ రహిమవుల్లా అంటున్నారు, అల్లాహ్తో ప్రేమ యొక్క నిదర్శనం ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతును అనుసరించడము. మరియు ఏ విశ్వాసి యొక్క స్థానమైన అల్లాహ్ వద్ద ఎంత ఉంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే అది దేనిపై ఆధారపడి ఉంది అంటే ఆ విశ్వాసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను ఏ మేరకు అనుసరిస్తున్నాడు, ఎంత అనుసరిస్తున్నాడు అనే దానిపై ఉంది. ఎంత ఎక్కువగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులను ఆచరిస్తే అంతే ఎక్కువగా అల్లాహ్ వద్ద గౌరవించబడతాడు ఆ వ్యక్తి. నా ధార్మిక మిత్రులారా, సోదరీమణులారా, అందుకే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను తెలుసుకోవాలి. ఎందుకనంటే అల్లాహ్ ఖురాన్లో ఎన్నో చోట్ల చెప్పడం జరిగింది, అతీఉల్లాహ్ వ అతీఉర్ రసూల్, అల్లాహ్కు విధేయత చూపండి, ఆయన ప్రవక్తకు విధేయత చూపండి. అల్లాహ్కు విధేయత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి విధేయత చూపేవాడు అల్లాహ్కు విధేయత చూపినట్లే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులకు అవిధేయత చూపేవాడు అల్లాహ్కు అవిధేయత చూపినట్లవుతుంది. కనుక మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులను తెలుసుకోవాలి. సున్నతులు ఎక్కడ దొరుకుతాయి? హదీసులు చదవాలి, హదీసులు మనము చదువుతూ ఉండాలి, హదీస్ గ్రంథాలను మనం చదువుతూ ఉండాలి. మన మధ్యలో ఉండే ఏవైతే హదీస్ గ్రంథాలు, రియాదు సాలిహీన్, హదీస్ కిరణాలు, బులూగుల్ మరామ్, హదీస్ మకరందం, ఈ విధంగా ఎన్నో హదీస్ పుస్తకాలు, గ్రంథాలు మన యొక్క మన సమాజంలో ఉన్నాయి, మన మసాజిద్లో ఉన్నాయి. వాటిని మనం తీసి చదివి మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులను మనము తెలుసుకోవాలి. మరి అదేవిధంగా ఉలమాల వద్దకు వెళ్ళి సున్నతుల గురించి తెలుసుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిద్రపోయే సమయంలో ఏ సున్నతులను అవలంబించారు, మరి అదేవిధంగా తన యొక్క కార్యకలాపాలు చేసే సమయంలో ఏదైనా పని చేసి ఫలానా పని చేసేటప్పుడు బయటికి వెళ్ళే సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ సున్నత్, ఏ పని చేసేవారు, ఎలా చేసేవారు, ఈ విధంగా ప్రతి విషయంలో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులను తెలుసుకోవాలి. ఒక ముస్లిం జీవితంలో ఎదురయ్యే ఎన్నో వ్యవహారాలలో సున్నతులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఉదాహరణకు మనము మన అవసరార్థం మనం మలమూత్రం మరుగుదొడ్లోకి వెళ్తాము, అక్కడ కూడా సున్నతు ఉంది, అక్కడ కూడా సున్నతులు ఉన్నాయి. ఎలా ఏం చెయ్యాలి? మనం గనక సంకల్పాన్ని అల్లాహ్ యొక్క మెప్పు కోసము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతును ఆచరించాలన్న ఉద్దేశంతో మనం సంకల్పాన్ని మార్చుకుని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతులు మనం గనక ఆచరిస్తూ ఆ యొక్క కార్యాన్ని మనం పూర్తి చేసుకుంటే అందులో కూడా పుణ్యం మనకు ఉంది. కానీ దాని గురించి జ్ఞానం లేక వదిలివేయడం జరుగుతుంది. కనుక మనం దాని గురించి తెలుసుకోవాలి. ఇదే తపనతో, ఇదే విషయం, ఇదే ఉద్దేశంతో ఇన్షాల్లా ఈ యొక్క ఏదైతే సున్నతు గురించి మన యొక్క రోజువారీ 24 గంటల్లో 1000 సున్నతులు అనే అంశం గురించి ఇన్షాల్లా మనము ఎంపిక చేయడం జరిగింది. కనుక నా ధార్మిక మిత్రులారా, సోదరీమణులారా, ఇన్షాల్లా ఈ యొక్క ఏదైతే విషయాలు ఉన్నాయో వీటిపై ఆలోచన చేయండి, ఇతరులకు కూడా దీన్ని షేర్ చేయండి. అల్లా మనందరికీ కూడా సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.